ఫ్రెండ్స్, మీ ఫోన్లో కూడా ఇలా ఉండిన కాంటాక్ట్ ఈ విధంగా చేంజ్ అయిందా? నెక్స్ట్ మనం ఈ రెండు యాప్స్ అప్డేట్ చేయకముందు మనకి ఎవరైనా కాల్ చేశారంటే ఇలా అయితే స్వైప్ చేసేవాళ్ళం. బట్ ఇవి రెండు యాప్స్ అప్డేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్కి అయితే స్వైప్ చేస్తున్నాం. ఎవరైతే ఓల్డ్ వర్షన్కి మళ్ళీ రావాలనుకుంటున్నారో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, చాలా ఫోన్లో ఈ రెండు యాప్స్ అప్డేట్ చేసుకునే దానివల్ల మొత్తం అయితే చేంజ్ అయిపోయింది. డైల్ ప్యాడ్ ఓపెన్ చేసినాం అనుకో, ఇంతకు ముందు నార్మల్గా వస్తుంది. ఈ అప్డేట్ చేసిన తర్వాత ఈ విధంగా గెర్లు గెర్లుగా అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ కాంటాక్ట్ చూసుకుంటాం కదా, ఇది కూడా సేమ్ అంతే, నార్మల్గా గెర్రలు లేకుండా వస్తుంది. ఈ రెండు యాప్స్ అప్డేట్ చేసుకునే దానివల్ల మొత్తం ఈ విధంగా గెర్రలు అయితే వస్తుంది. మళ్ళీ నార్మల్గా రావాలంటే ఇప్పుడు డైల్ ప్యాడ్ ఉంది కదా, దీని మీద లాంగ్ ప్రెస్ చేసుకోండి. లాంగ్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాప్ ఇన్ఫో అనేసి వస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ త్రీ డాట్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనం అప్డేట్ చేసింటాము. అప్డేట్ చేసింటేనే ఈ విధంగా వస్తుంది, అప్డేట్ చేయలేదంటే ఈ విధంగా అయితే రాదు. మీరు మళ్ళీ నార్మల్గా ఓల్డ్ ఫీచర్స్ రావాలంటే ఇక్కడ అన్ఇన్స్టాల్ అప్డేట్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసి మళ్ళీ ఓకే మీద క్లిక్ చేస్తేనే మళ్ళీ నార్మల్గా అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా మళ్ళీ ఈ కాంటాక్ట్ మీద లాంగ్ ప్రెస్ చేసుకోండి. లాంగ్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాప్ ఇన్ఫో ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన రైట్ సైడ్ మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. మూడు చుక్కల మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. అప్డేట్ చేస్తేనే ఈ విధంగా వస్తుంది, అప్డేట్ చేయలేదంటే రాదు. మీరు అప్డేట్ చేసినారు కాబట్టి మళ్ళీ ఓల్డ్ ఫీచర్స్ రావాలంటే ఇక్కడ అన్ఇన్స్టాల్ అప్డేట్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ ఓకే మీద క్లిక్ చేస్తేనే మళ్ళీ నార్మల్గా అయితే వచ్చేస్తుంది. ఈ ఫీచర్స్ ఎంతమందికి ఇష్టమైందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ రెండు యాప్స్ మీరు అప్డేట్ చేసిన తర్వాత మళ్ళీ అన్ఇన్స్టాల్ చేశారంటే మళ్ళీ ఓల్డ్ వర్షన్కి అయితే వచ్చేస్తుంది. ఎంతమందికి ఈ ఫీచర్స్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.